హాయ్ ఫ్రెండ్స్, మనకు తెలంగాణ రైతు బంధు పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు బంధు పథకానికి సంబంధించిన మనకు వానాకాలం సీజన్ అమౌంట్ అయితే ఇంకా రైతుల ఖాతాలో జమ చేయలేదు ప్రభుత్వం అయితే. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఎకరాకు ఏడు వేల ఐదు వందల చొప్పున సంవత్సరానికి పదివేల పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే అందరికీ ఈ పదిహేను వేల రూపాయలు ఇవ్వడం కుదరదని, ఎవరైతే అనర్హులు ఉన్నారో వాళ్ళను అనర్హులనైతే తొలగిస్తున్నారనమాట. ఎవరైతే నిజమైన అర్హులు ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈ పదిహేను వేల రూపాయలు అయితే ఇవ్వనున్నారనమాట. అయితే మనకు కొంచెం అంటే లిమిట్ అయితే పెట్టడం జరిగిందనమాట. ఇన్ని ఎకరాల వరకే ఇవ్వాలనేది లిమిట్ కూడా పెట్టడం అనేది జరిగిందనమాట. మనకు ఎవరైతే పది ఎకరాల లోపు భూమి కలిగిన రైతులు ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈ రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ పదిహేను వేల రూపాయలనైతే ఇవ్వనున్నారు. అలాగే కౌలు రైతులకైతే ఈ అమౌంట్ అయితే ఇవ్వమని అయితే చెప్పారు. ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకు మాత్రమే ఈ అమౌంట్ అయితే ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ అమౌంట్ ఎప్పుడు పడుతుందని చాలామంది రైతులు అయితే ఎదురు చూస్తున్నారు. అయితే దసరా పండుగ కానుకగా ఈ అమౌంట్ అయితే రైతుల ఖాతాలో జమ చేయనున్నట్లు ప్రభుత్వం ఇటీవలే చెప్పడం అయితే జరిగిందనమాట. మీకు దసరా పండుగ అయితే ఈ రైతు భరోసా అమౌంట్ ఎకరాకు ఏడు వేల ఐదు వందల చొప్పున రైతుల ఖాతాలోనైతే పడనున్నాయి.